Husnabad శివారులోని పొట్లపల్లి సమీపంలో ఇటీవల ప్రమాదవశాత్తు నిప్పు అంటుకుని కాలిపోయిన తాటి చెట్లను పరిశీలించిన మంత్రి పొన్నం ప్రభాకర్. తాటి చెట్లు ప్రకృతి సంపద. ఎండాకాలంలో ఎక్కడ కూడా తాటి చెట్లు అగ్నికి గురికాకుండా ఉండడానికి ఎక్సైజ్ శాఖ అధికారులు, ఫైర్ సిబ్బంది, పోలీసులు చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో తాటి, ఈత చెట్లను ఎక్కువగా నాటి ఉపాధి హామీ పథకం ద్వారా వాటికి నీళ్లను పోసి వృక్ష సంపదను పెంచే ప్రయత్నం చేస్తాం. కాలిపోయిన చెట్ల విషయంలో గీత కార్మికులకు ప్రభుత్వం నుండి సహకారం అందేలా ప్రయత్నం చేస్తా.
చెప్పని అందే చెప్పని.
సరే, ఆ తొవ్వ ఇప్పుడు తర్వాత సంగతి, తొవ్వ తర్వాత మాట్లాడి కొంచెం చెట్లకు సంబంధించి నీళ్లు నీళ్ళు ఉన్నాయి కానీ నీళ్ళు పెట్టి ఏమి ప్రకృతిగా అక్కడ ఒక బోర్ ఒక బోర్ వేసి నీళ్ళన్ని పెట్టించారు.
చెప్పని.
తీసుకుపోయారు. ఒక బోర్ వేసి
బోరు ఏమన్నా ప్రమాదం జరిగితే సార్, వాళ్ళు బోర్ వేయించుకొని
అది ఏమేస్తే అది
ఆదాయం లేకుండానే వేసిండు కదా సార్. మొత్తం మొత్తం అటు పెట్టిర్రు ఈదులాగా.
శివార్లో ఉన్నటువంటి తాటి ఈతవనం గత నాలుగు రోజుల క్రితం అగ్ని ప్రమాదానికి, అది ప్రమాదవశాత్తా లేదా ఎవరైనా కుట్రపూరితంగా చేసిరా, మొత్తానికి మాత్రం చెట్లు కాలిపోయినాయి.
పైకి పట్టు రవి, పైకి పట్టు రవి.
ఈ అంశం మీద ఇప్పటికే ఎక్సైజ్ అధికారుల దృష్టికి, పోలీసుల దృష్టికి వాళ్ళు కూడా తీసుకెళ్ళినారు. నేను కూడా చెప్పడం జరిగింది. నేను ఎక్సైజ్ శాఖ అధికారులను, ఫైర్ అధికారులను, అదేవిధంగా పోలీసు అధికారులను రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది ఒక నేచురల్ ప్రకృతి సంపద, ఎండాకాలంలో ఇవి కూడా ప్రకృతి పరంగా ఎక్కడ కూడా అగ్నికి గురి కాకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది గీతా కార్మికుల ఉపాధికి సంబంధించినటువంటి అది పెట్టుబడి కాబట్టి అటువంటి ఇబ్బంది లేకుండా చూడడంతో పాటుగా భవిష్యత్తులో ఈ వనాల పెంపుదలకు సంబంధించి కూడా ఎక్సైజ్ శాఖతో పాటుగా ప్రభుత్వంతో కూడా దానికి నీళ్ళ వసతి కావచ్చు, ఇతర అధికంగా ఇంకా ప్లాంటేషన్ తాటి ఈత మొక్కలు పెట్టడం ద్వారా కావచ్చు, దానికి ఉపాధి హామీ కింద నీళ్లు పోసేటువంటి కార్యక్రమం తీసుకొని ఎక్కువగా వృక్ష సంపదను పెంచేటువంటి ప్రయత్నం చేస్తాం. ప్రకృతి ద్వారా లభ్యమయ్యే దీన్ని ఎక్కడ కూడా కల్తీ లేకుండా ఇచ్చినట్టయితే అందరికీ ఆరోగ్యం రీత్యా కూడా మంచిది. కాబట్టి ఈ యొక్క వృత్తిని కాపాడుకుంటూ ఆ వృత్తిలో పుట్టిన బిడ్డగా దానికి సంబంధించి ఆ గీతా కార్మికులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చూసుకోవడానికి ప్రభుత్వంలో నా యొక్క బాధ్యత నిర్వహిస్తా. ఈ కాలిపోయిన చెట్ల గురించి అధికారులకు చెప్పినా దాన్ని ఎట్లా అనేది మళ్ళీ ప్రభుత్వంతో మాట్లాడి వాళ్ళకి సహకారం అందించే ప్రయత్నం చేస్తాం.